నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టిన తర్వాత పాకిస్తాన్ ఇప్పటికే గడగడలాడుతోంది, దడదడ అవుతోంది వాళ్ళకి. అయితే ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో పెహల్గావ్లో తాజాగా జరిగినటువంటి ఉగ్రవాద దాడికి ప్రతిస్పందనగా ప్రారంభించినటువంటి ఆపరేషన్ సింధూర్ తర్వాత ఉగ్రవాదంతో పాకిస్తాన్ పాత్రను ఎత్తి చూపడానికి, అంటే ప్రపంచం ముందు పాక్ని దోషిగా నిలబెట్టేందుకు ప్రభుత్వం ఒక ప్రధాన దౌత్య కార్యక్రమాన్ని ప్రారంభించింది. అంటే ఇది హిస్టరీ రిపీట్ అయ్యే కార్యక్రమం అని చెప్పాలి. ప్రపంచ దేశాలకు వాళ్ళ దృష్టి పాకిస్తాన్ ద్వంద్వనీతి ఏంటి అని చెప్పే ప్రయత్నం, వాళ్ళని ఎండగట్టేందుకు భారత్ అతిపెద్ద ప్లాన్ నరేంద్ర మోదీ వేసినట్టుగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే భారత్ తరఫున ఎంపీల బృందం, అంటే ప్రతినిధుల బృందం ఆయా దేశాలకు పంపించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ ప్రణాళికలో భాగంగా దాదాపుగా 40 మంది ఎంపీలు పాల్గొంటున్నారు. వారిని 7 ప్రాంతీయ గ్రూపులుగా విభజించి ప్రతి గ్రూపులో 7 నుంచి 8 మంది సభ్యులుంటారు. మే 22 నుంచి 23 తేదీల మధ్య ప్రారంభమయ్యే 10 రోజుల వ్యవధిలో 4 నుండి 5 దేశాలు సందర్శిస్తారని మనం అనుకోవచ్చు. అయితే ఒక భారత విదేశాంగ వ్యవహారాల శాఖ అధికారి కూడా ఈ ప్రతినిధులతో కలిసి ప్రయాణించబోతున్నారు. అంటే అన్ని దేశాలు వీళ్ళు చుట్టేసే అవకాశాలు ఉంటాయి. ఈ బృందంలో Congress ఎంపీలు శశి థరూర్, మనీష్ తివారీ, సల్మాన్ ఖుర్షీద్, అమర్ సింగ్లను కూడా సంప్రదించామని వారు పాల్గొంటారని తాజాగా పీటీఐ ప్రముఖ వార్తాకథనం కూడా చెప్తోంది. మరి వీళ్ళ ప్రతినిధి బృందంలోని ఇతర సభ్యులతో కొంత బీజేపీ, టీఎంసీ, డిఎంకే, అట్లాగే ఎస్పీ, జేడీయూ, అట్లాగే బీజేడీ, సిపిఐ, సిపిఎం నాయకులు కూడా పాల్గొనబోతున్నారు. అంటే బీజేపీ నుంచి అనురాగ్ ఠాకూర్, అట్లాగే అపరాజిత సారంగి చేరాలని భావిస్తున్నారు. సుదీప్ బందోపాధ్యాయ, సంజయ్ జూ, అట్లాగే సన్మిత్ పాత్ర, సుప్రియా సూలే, కనిమోలి, జాన్ బ్రిట్టాస్, అట్లాగే అసదుద్దీన్ ఓవైసీ, ఇట్లా కొంతమంది ఎంపీలు ఖచ్చితంగా ఇప్పుడు వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు వెళ్లాల్సినటువంటి నాయకులు మే 22న ఎవరెవరు వెళ్తారో వాళ్ళతో ఒకసారి కొంతమంది జర్నలిస్టులు ఇంటరాక్ట్ అవుతున్నటువంటి సందర్భంగా ఇప్పుడు వాళ్ళు ప్రయాణ ప్రణాళికలతో సహా తుది వివరాలను మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ త్వరలోనే పంచుకుంటుందంటూ కూడా చెప్పారు. అంటే త్వరలోనే ప్రభుత్వం ఇంకా అధికారికంగా ప్రకటన చేయనప్పటికీ కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు పార్టీ నాయకత్వంతో ఈ ప్రణాళిక గురించి చర్చించారని Congress ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి జైరాం రమేష్ కూడా చెప్తూ ఉన్నారు. అంటే మరి పాకిస్తాన్పై వచ్చినటువంటి ఆరోపణలకు మద్దతుగా విదేశాంగ మంత్రిత్వ శాఖ, హోంశాఖ, పార్లమెంట్ వ్యవహారాల మంత్రిత్వ శాఖలు సమన్వయంతో ప్రస్తుతం సంబంధించినటువంటి వాస్తవ పత్రాలను, కేసు ఆధారాలను ప్రపంచ దేశాలకు వివరించబోతున్నారు. అంటే ఎట్లా జరిగింది, మనం ఏం చేశామని చెప్పే ప్రయత్నం. మరోవైపు పాకిస్తాన్ కుటిల ప్రయత్నాలు కూడా మనం ఎండగడుతున్నాం. అంటే దాదాపుగా 7 ఆల్ పార్టీ బృందాలను విదేశాలకు పంపించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మే 22, 23 తేదీల్లో ప్రపంచ దేశాలకు వేర్వేరు బృందాలు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఇందులో భాగంగా Congress ఎంపీ శశి థరూర్ నేతృత్వంలో బృందం అమెరికాకు వెళ్ళబోతోంది. అలాగే తూర్పు ఐరోపా దేశాలకు కొంత జయంత్ పాండే నేతృత్వంలో ఉన్నటువంటి బృందం పర్యటించబోతోంది. డిఎంకే ఎంపీగా ఉన్నటువంటి కనిమొళి నేతృత్వంలో, వాళ్ళ బృందం రష్యాకు వెళ్ళబోతోంది. ఇక ఆగ్నేసియాకు వెళ్లే బృందానికి సంజయ్ జూ నేతృత్వం వహించబోతున్నారు. ఇక మిడిల్ ఈస్ట్ దేశాలకు రవిశంకర్ ప్రసాద్ నేతృత్వంలో ఉన్నటువంటి బృందాలు వెళ్తాయి. మరి పశ్చిమాసియా దేశాలకు సుప్రియా సూలే నాయకత్వం వహించే అవకాశాలు ఉన్నాయి. ఇక ఆఫ్రికన్ దేశాలకు శ్రీకాంత్ షిండే నేతృత్వం వహిస్తారని కేంద్ర ప్రభుత్వం మనకు తాజాగా ఒక ప్రకటనలో తెలిపింది. మరి ఈ సందర్భంగా పాక్ ఉగ్రవాదం ఈ దుశ్చర్యలను ఎండగట్టబోతున్నాయి భారత్ బృందాలు. మరి పిఎం మోదీ ఈ మిషన్ పైన శశిథరూర్, ఓవైసీని ఎందుకు ఎంపిక చేసుకున్నారనేది ప్రధాన చర్చ. మరి పాక్ బెన్కాబ్ పూర్తి ప్లాన్ ఏంటి అంటే, ఇక్కడ ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్లో దాగి ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థలపైన భారీ దెబ్బ కొట్టినటువంటి భారత్ ఇప్పుడు అంతర్జాతీయ స్థాయిలో పాకిస్తాన్ ముసుగు పట్టే విధంగా మరో కీలక వ్యూహం రచిస్తుంది. అంటే వాళ్ళ ముసుగు తీసేస్తుంది పాకిస్తాన్. ఈ వ్యూహంలో ప్రత్యేకత ఏంటంటే ఇందులో కేవలం బీజేపీ ఎంపీలే కాదు, విపక్షానికి చెందినటువంటి నాయకులు, అక్కడ విపక్ష ఎంపీలు కూడా ఇందులో భాగస్వాములు అవుతున్నారు. అంటే కేవలం బీజేపీ ఒకటే దీంట్లో కాదు, భారత్ అంతా యునైటెడ్గా నడిపిస్తున్నటువంటి పరిస్థితి నరేంద్ర మోదీ కనిపిస్తుంది ఇప్పుడు. మరి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో ఏర్పడినటువంటి ఈ బహుళ విపక్ష ప్రతినిధి బృందం Congress నేత శశి థరూర్, ఎంఐఎం అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీ వంటి కీలక నాయకులు కూడా ఈ బృందాల్లో ఉన్నారు. మరి ఇప్పుడు శశి థరూర్ని ఎంపిక చేయడం వెనుక మోదీ తీసుకున్నటువంటి ఒక సంచలనాత్మక నిర్ణయాల్లో ఒకటని చెప్పాలి. మరి గతంలో ఐక్యరాజ్య సమితిలో కూడా 2.5 దశాబ్దాల పాటు పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి శశి థరూర్ అంతర్జాతీయ రాజకీయాలు కానీ రాజనీతికి దక్కినటువంటి ఒక అంశంలో మంచి పేరు కలిగినటువంటి వ్యక్తి, ఒక దిట్ట, మంచి స్ట్రాటజిస్ట్. ఆయన 2006లో ఐక్యరాజ్య సమితిలో ప్రధాన కార్యదర్శి పదవి రేసులో చివరి వరకు పోటీ చేశారు. అమెరికా, రష్యా, ఉక్రెయిన్ సమస్యలపై కూడా ఆయన మోదీ ప్రభుత్వం ధోరణిని సమర్థించినటువంటి సందర్భాలు ఉన్నాయి. అంతేకాదు, ఆపరేషన్ సింధూర్ ప్రారంభం నుంచి శశి థరూర్ తన వ్యాఖ్యానాల ద్వారా ప్రపంచానికి మన భారత్ వైఖరిని బలంగా వివరించే ప్రయత్నం కూడా ఆయన చేశారు. ఇక అసదుద్దీన్ విషయం తీసుకుంటే ఇక్కడ ఓవైసీ విషయంలో సాధారణంగా ఆయన ప్రభుత్వంపై విమర్శలు చేసే ఒక నాయకుడిగా పేరు పొందారు. కానీ ఆపరేషన్ సింధూర్ సమయంలో ఆయన పూర్తిగా భారత్కు మద్దతుగా నిలిచారు. పాకిస్తాన్ ముర్దాబాద్ అన్నారు, హిందుస్థాన్ జిందాబాద్ అన్నారు. మరి పాకిస్తాన్పై తీవ్ర విమర్శలు కూడా చేశారు. మరి టీవీ చర్చల్లో కానీ లేకుంటే మీడియాతో కానీ పాకిస్తాన్ ప్రతినిధులతో కూడా గట్టి వాదనలకు దిగారు ఓవైసీ. ఆయన వ్యాఖ్యలు భారతీయ జనతా పార్టీ నాయకుల నుంచే కాదు, మతపరంగా విభిన్నమైనటువంటి వ్యక్తుల నుంచి కూడా ప్రశంసలు పొందాయి. ఇట్లాంటి సందర్భాల్లో ఓవైసీని ఎంపిక చేయటంలో కూడా మరో వ్యూహాత్మకమైనటువంటి అంశం కూడా ఉంది. ఆయన ఓవైసీ బేసిక్గా ముస్లిం నేతగా ప్రపంచ ముస్లింల మధ్య విశ్వసనీయ కలిగినటువంటి ఒక వ్యక్తి, అంటే ఒక విశ్వసనీయ కలిగినటువంటి బలమైనటువంటి రాజకీయ నేత. ఇట్లాంటి సందర్భాల్లో ముస్లింల దేశాల ముందే ప్రాతినిధ్యం వహిస్తూ భారత్ వైఖరిని సమర్థించే అవకాశం కల్పించడమే లక్ష్యంగా ఆయన్ను ఎంపిక చేసినట్లు తెలుస్తుంది. మరి ఓవైసీ లండన్లో న్యాయవాద విద్యను అభ్యసించారు. మేధో మథనంలో ఎంతో పరిజ్ఞానం కలిగినటువంటి రాజకీయ నేత, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి నేత. ఆయన వాదనలు కొంత తార్కికంగా ఉండటం వల్ల ఎదురు తిరగడం చాలా కష్టంగా ఉంటుంది. మరి ఈ మిషన్ ఒక రకంగా 1994లో జరిగినటువంటి చారిత్రాత్మక సంఘటనను కూడా గుర్తు చేసే అవకాశాలు ఉన్నాయి. అప్పట్లో ప్రధాని పివి నరసింహారావు నేతృత్వంలో ఉన్నటువంటి అన్ని పార్టీల నేతలు కూడా పాక్షికంగా అప్పుడు రాజకీయ భేదాలను పక్కన పెట్టి అటల్ బిహారీ వాజ్పేయి నాయకత్వంలో జెనీవాలో భారత పరిరక్షణ కోసం ప్రాతినిధ్యం వహించారు. అప్పట్లో కూడా పాకిస్తాన్ ఒకసారిగా ఆశ్చర్యపోయింది, నివ్వరపోయింది ఈ ఘటన తర్వాత. మరి ఈసారి కూడా భారత్ అదే మార్గాన్ని, అదే వ్యూహాన్ని అనుసరిస్తోంది. మరి రాజకీయ విభేదాలను పక్కన పెట్టి దేశ హితం కోసం అన్ని పార్టీల నేతలు ఒకే వేదికపై ఇప్పుడు సమావేశం అవుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అందరూ కలిసి యునైటెడ్గా భారతదేశం కోసం నిలబడుతున్నటువంటి సందర్భంగా చెప్పొచ్చు. మరి మోదీ ప్రభుత్వం చేపట్టినటువంటి పాక్ బెన్కాబ్ మిషన్ ప్రపంచానికి, పాకిస్తాన్కి అసలైనటువంటి ఉగ్రవాద ప్రమేయాన్ని ఖచ్చితంగా ప్రదర్శించడానికి ఇది ఒక బహుదల గొంతుతో ఖచ్చితంగా జరుగుతున్నటువంటి ఒక సమరంగా భావించాల్సినటువంటి పరిస్థితి. మొత్తం మీద నరేంద్ర మోదీ అందరినీ కలుపుకొని ముందుకెళ్ళటం, అంతర్జాతీయంగా ప్రపంచం ముందు పాక్ని దోషిగా నిలబెట్టేందుకు ఒక భారీ ప్లాన్ వేసినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. మీరు కూడా ఈ ఆపరేషన్ పట్ల మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.